Friends,
Bye friends.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మేము చేసే జర్నీ అయితే చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఎవరైనా జర్నీ అంటే విసుక్కుంటారు, కానీ మా ఈ జర్నీ మటుకు చాలా ఆనందదాయకంతో నిండుకుంది. ఎందుకంటే మేము వెళ్తుంది పిక్నిక్కో పార్కో కాదు, సాక్షాత్ ఆ ఏడుకొండల స్వామి వారి దర్శనానికి వెళ్తున్నాం కాబట్టి మా మొహాల్లో కాంతులు.
So we are going to Tirumala.
తుళ్ళుతున్న చిన్ని సెలయేరు, గుండెలోన పొంగి పొలమారు, అల్లుకున్న ఈ బంధమంతా వెల్లువైనది.
చూడండి ఫ్రెండ్స్, పెట్రోల్ గురించి కొట్టుకున్నారు. ఎవరైనా మేము కొట్టించాం మీరు కొట్టించండి అంటారు. ఎలాగ సగం సగం వేసుకుందాం అని చెప్తున్నారు.
నేను అందుకే ఏమొద్దు, మొత్తం మీరే గుర్తించండి చెప్తున్నా. పాడ వెంకటరమణ గోవింద, గట్టిగా పాడండి గోవింద. అడుగు నివాస శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పద్మావతి ప్రియ గట్టిగా పాడు. ఇంకో 5 కిలోమీటర్స్ ఉంది. దాని మధ్యలో నందిని కాగాం. ఒక ప్లేట్ 180 రూపాయలు అంట. సో నలుగురికి కలిపి 720 రూపాయలు.
లుక్, హమ్ కానా నహీ బతుకు సక్తా.
మేము అన్నలేకపోయినా బతకగలం.
తిరుపతి మీదుగా వెళ్తే ఈ ప్లేస్, ఈ వ్యూ మటుకు చాలా మందికి ఎమోషన్, చాలా మందికి ఒక సెంటిమెంట్, చాలా మందికి ఇది ఒక గొప్ప మూమెంట్ అన్నమాట. చూడండి పెద్ద ఆయన.
అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
Tirumala కి వెళ్దామని వచ్చాం, బట్ కపిల్ తీర్థంతో నిలబడాల్సి వచ్చింది Family అంతా. సో ఇదిగోండి కపిల్ తీర్థం చూడండి. సో ఇది కపిల్ తీర్థంకి.
ஹர ஹர சிவனே அருணாச்சலனே அண்ணாமலையே போற்றி. சிவ ஓம் நம சிவாய. சிவ சிவ ஹரனே சோணாச்சலனே அண்ணாமலையே போற்றி. ஹர ஓம் நம சிவாய.
அனலே நம சிவாயம், அழலே நம சிவாயம், கனலே நம சிவாயம், காற்றே நம சிவாயம்.
புலியின் தோலை இடையில் அணிந்த புனித
Family అంతా కలిసి వెళ్తున్నాం. ఆయన నా అన్నమాచార్యులు నా ఓకే అల్వార్స్ ఈయన్ని దండం పెట్టుకుంటే సాక్షాత్ మనకి వెంకటేశ్వర స్వామికి పెద్ద ఆయనకి దండం పెట్టినట్టు అనమాట. అల్వార్స్ అంత పవర్ఫుల్. అల్వార్స్ టెంపుల్. సో చాలా సంవత్సరాల తర్వాత కపిల్ తీర్థంకి రావడం జరుగుతుందన్నమాట. ఇవి నేను మా అమ్మతో దగ్గర ఏడు ఫోటో దిగామన్నమాట. ఆవిడ ఇప్పుడు లేరు, but somehow this place is very special for me. So ఇదే తిరుపతిలో చాలా ఫేమస్ అయిన కపిల్ తీర్థం టెంపుల్. చూడండి ఎలా ఉన్నాయో, పైన కనపడుతుంది కదా, అది కార్తీక దీపం పెడతారు. పరమేశ్వరుని దర్శించుకొని వచ్చిన తర్వాత మా బృందం అంతా ప్రసాదాల మీద నిమగ్నం అయ్యారు. చూడండి బ్యాక్ సైడ్ ఏంటమ్మా,
ప్రసాదం చాలా బాగుంది.
అది సోమవారం కదా, శనివారం కదా, స్వామివారికి ఏకాంత సేవ అయిపోయిన తర్వాత ప్రదోష కాలంలో ప్రసాదం ఇచ్చారనమాట. ఇది బ్యాక్ సైడ్ స్వామికి. కపిల్ తీర్థంలో ఇలా వెళ్తున్నాం లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి. చూడండి ప్రసాదం కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు స్వామి. ప్రాణ నిజ్వానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ ప్రళయ మారుత ఘోర భ్రస్తికా పుత్కార లలిత నిశ్వాస డోలా రచనయ కులశైల కుంభిని కుముదహిత రవి గగన చలన నిధి నిపుణ నిశ్చల నారసింహ నిశ్చల నారసింహ దారుణోజ్వల దగద్దగిడదం స్థానల వికార స్ఫులింగ సంగ క్రీడయ వైరిదానవ ఘోర వంశ భస్మీకరణ కారణ ప్రకట వెంకట నారసింహ వెంకట నారసింహ వెంకట నారసింహ.
ఓం నమో శివరుద్రాయ, ఓం నమో శితికంఠాయ, ఓం నమో హరనాగాభరణాయ ప్రణవాయ ఢమ ఢమ ఢమరుకనాదానందాయ.
కాత్యాయనికే అర్ధభాగమై కన్నుల పండుగ ఇతడు. గంగను మోసిన శివుడు, శివలింగములో పరిభవుడు, హరుడు హరుడు స్మర హరుడు చంద్రశేఖరుడు త్రయంబకుడితడు. గంగను మోసిన శివుడు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
లోకల్లో ఉండి అయ్యప్ప మాల వేసే వాళ్ళకి తెలుసు, ఈ ఫేమస్ అనమాట. ఇక్కడ అయ్యప్ప మాల వేస్తారు గురుస్వాములు కూర్చొని. సో అమ్మవారి దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇది ప్లేస్,
డాక్టర్ గారు వెళ్ళిపోతారేమో.
వెళ్ళిపోదా ఎగ్జిట్ ప్లేస్. దండం పెట్టుకో, చేతులు దండం పెట్టుకో. వీడిని ఎవడో ఒకడు ఎత్తుకునే ఉండాలి, మోస్తానే ఉండాలన్నమాట. ఆ భాగంలో ఈరోజు డ్యూటీ విషయాలది.
Shiva Jai Jai Jai, heal the world is all we pray. Save our lives and take our pain away. Jai Jai Jai, sing along and sing the Shiva Shambho all the way. Om Namah Shiva Jai Jai Jai, heal the world is all we pray. Save our lives and take our pain away.
Exit Kapil తీర్థం బయటకు వచ్చిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా చేశారు కపిల్ తీర్థాన్ని అంతా. స్వాములు బెంగళూరులో ఇచ్చిన అయ్యప్ప కండువాలన్నమాట ఈరోజు స్వాములకి ఇస్తున్నాము. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం. అయ్యప్ప పూజలో ఇచ్చినటువంటి అయ్యప్ప కండువ శ్రీ కపిలేశ్వర స్వామి తిరుపతిలో కపిల్ తీర్థం దగ్గర ఖర్చు అయిందనమాట. అన్నదాత సుఖీభవ. Tirumala కి అయితే వచ్చేసాం. ఇది గరుడా సర్కిల్ చూడండి. రెండు రకాలుగా ఎక్కచ్చు. అక్కడ పునర్దర్శనం ప్రాప్తి చేస్తూ ఉంటుంది కదా లగేజ్ సెంటర్, అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి మొదటి మెట్టు నుంచి. ఇదైతే Alipiri స్వామివారి మెట్లు ఉన్నాయి కదా, అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు. కానీ అక్కడి నుంచి వస్తేనే ఫుల్ అయిందని అంటారనమాట. సో ఇక్కడ మీరు వెళ్ళాలనుకుంటే కొబ్బరికాయలు, పూజా వస్తువులన్నీ కూడా అమ్ముతారనమాట. జస్ట్ చూడండి, ఇదిగోండి పైనుంచి కనబడుతుందా స్వామివారి విష్ణు చక్రం, శంకు చక్రాలంతా కూడా. దాన్ని గాలిగోపురం అంటారు చూడండి. సో స్వామివారికి ఇదానండి. సో ఇదే ఇక్కడి నుంచి అనమాట మనం మొదటి మెట్టుకి ఎక్కుతాం. జస్ట్ చూడండి, వెళ్తున్న వెనకాల ఉండేది కొండ చూడండి, అదిగోండి. విశాల్ పద. ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు మొదటి మెట్టు కింద స్వామివారికి. ఇదిగోండి.
అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగల మయము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అడుగడుగు ఆపద ముక్కలవాడ గోవింద, శ్రీనివాస గోవింద.
అదివో అల్లదివో శ్రీహరివాసము.
సో ఇదే మనము మొదటి మెట్టు ఎక్కిన తర్వాత స్వామివారి మండపం దగ్గర, కాలమండపం దగ్గర వస్తాం. అయిన తర్వాత పైన చూస్తున్నారు కదా శంకు చక్రాలు, ఇదిగోండి అది. సో Family అయితే వస్తుంది. చందు
అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
రామ శ్రీరామ రామ రఘురామ, నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ.
కావచ్చు. అందుకు కూడా మహర్షులు ఏం తెలియజేస్తున్నారంటే ప్రతి ఒక్కరి ఊరిలో కూడా ఆలయాలు.
మటుకు ఇది దయచేసి చూసుకొని 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు గల పిల్లల్ని మధ్యాహ్నం 2 పైన అలో చేయట్లేదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది రాజగోపురం. అన్ని నోట్స్ అన్ని వేసినారు చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇదే రాజగోపురం అనమాట. సో it is believed యాక్చువల్గా చూడండి, హనుమ కొండనెక్కడానికి శక్తినిస్తాడని చెప్పి మోకాలు మనం తగిలించినట్లయితే పెయిన్స్ తగ్గుతాయనేది నమ్మకం అనమాట. రాజగోపురం దాటిన తర్వాత చూడండి
ఎక్కువసేపు తగ్గిస్తే
ఎక్కువ తగ్గుతాయనే.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం.
జై శ్రీరామ్. దండం పెట్టినా స్వామి, దండం పెట్టు, దండం పెట్టుకో స్వామి. జై శ్రీరామ్. ఉంది. ఇదేం మాటినట్లేదు, మెట్లు ఎక్కుతా అంటున్నాడు, ఆగట్లేదు, భుజాన ఉండట్లేదు, మామూలుగా ఎత్తుకుంటే ఉండట్లేదు. ఇప్పుడైతే లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ఉన్నాం. 2026 రథసప్తమి ఇవాళ వామనుడి దగ్గర ఉన్నాం మనం. Just remember the things which I have been just telling for you. You are 1.5 months old and we are at Tirumala pedestrian way. Just get this noted. Govinda. Video తెలియదురా. 2026 రథసప్తమి గాలిగోపురం దగ్గర ఉన్నాను నువ్వు నేను. ఇగో ఓకేనా?
సో ఫైనల్గా గాలిగోపురం తర్వాత ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడ చూడండి రెస్టారెంట్స్, ఫుడ్ ఐటమ్స్ అవన్నీ దండిగా ఎక్కువ ఉండే ప్లేసెస్ ఇవి. చేస్తున్నా ఇది కూడా. సో ఇక్కడ ఒక్క రాయి మీద ఇంకొక రాయి పేరిస్తే మీరు ధర్మబద్ధంగా కొంచెం లేట్ అయినా కూడా సంపాదించుకొని ఆ ఇల్లు కట్టడానికి ఏడు కొండల వారు సాయం చేస్తారనే ప్రతీతి. దానికి సాక్షాత్కారంగానే చూశారు కదా, ఎంతో మంది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం అన్నమాట. పెట్టదే మరి మనం అంత మామూలుగా ఉండదు మనతో. ఎక్కడ పడితే ఆడ ఏడు చూడండి, ఏడు చూడండి వేసేస్తున్నారు. నాకు కారం.
भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गम् लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं वन्दे विष्णुं।
జయ జయ శ్రీరామ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం మటంచం ప్రభాతంపు సాయంత్రం ఈ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి మీ మీద నేదనకం భక్తురింజయను ఊహించి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను కొలుచుదని నీ కటాక్షములు చూచితే నీకు మరణించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవ నిన్నుంచి నేనంతా వాడని దయాశాల చూస్తే దాతవైదు వచ్చితే దగ్గర నిలిచితే దొల్లి సుగ్రీవకను మంత్రివై స్వామి కార్యార్థం ఉండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి యబ్బానుజల్ బంటు గావించి కిష్కిందకైతించి రామ కార్యార్థి వై లంకకైతించి లంకినం జంపియం లంకనం గాల్చియం భూమి జంజూచి ఆనందం ఉప్పంగ యా ఉంగరం ముందచ్చి యా రామునికి నుంచి సంతోషమును గూర్చి ఆ యంగదాజాంబవంతాది వీరాదులను గూడి వానరాముకలన్ దైతులై పెన్మూకలై దైతులను దృంచగా అప్పుడు అంత లోకంబులు లక్ష్మణన్ బ్రహ్మాండమైనట్టి శక్తిని చూసి రావణుడు లక్ష్మణన్ మూర్ఛ నందింపగనప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమ్యకి త్రికించి ప్రాణంబ రక్షించగా కుంభకర్ణాది వీరాదులను బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణం చంపగనంత లోకంబుల నవ్వేల నన్ను ఆనందమయ్యుండ నవ్వేలను విభీషణు వేడుకొని దొరకని వచ్చి శ్రీరామ పట్టాభిషేకంబు సంభ్రమంబు చేయించిన వేళ నీ నామమును దలిచిన పాపములు భాయినే, భయములు తీరినే, పుణ్యములు కలిగినే, సకల సంపత్కరములు కలిగినే. ఓ భక్త మందార, ఓ వాయు సంచార, ఓ ధీర ఓ ధీర, నీవే సమస్తంబు త్రైలోక్య ధీరాంబుగా కలిసిన నీ నామము దలిచిన పాపములు భావినే, భయములు తీరినే, పుణ్యములు కలిగినే, సకల సామ్రాజ్యములు సకల సంపత్కరములు కలిగినే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నమస్తే వాయుపుత్ర, నమస్తే పరిపూర్ణార్థహారి, నమో సదా బ్రహ్మచారి, నమస్తే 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 నమః, నమస్తే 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 నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. టైం జింకను చూడడం కదా, బాగా ఎగ్జైట్ అవుతున్నాడు.
ముద్దు పెట్టుమా యష్మి, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
సో
గోవిందా గోవింద చెప్పు, గోవిందా గోవిందా.
చూడండి, ఎంత బాగుందా? హలో, జై శ్రీరామ్. వా వెంకటరమణ గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివార గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోకులనందన గోవింద, వజ్రముకుడధర గోవింద, వరాహ నరసింహ గోవింద, గోవర్ధనాద్వార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియనే గోవింద గోవింద, వామన గ్రామ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నృసింహ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కి గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గట్టిగా శరణాలు చెప్పిన వాళ్ళు చెప్పించేలాగా చేయి గోవిందా గోవిందా. ఇంకా గట్టిగా చెప్పు గోవిందా, ఇంకా గట్టిగా చెప్పు గోవిందా. సీతానాయిక గోవిందా, సీతపరిపాలక గోవింద, స్త్రీపుం రూప గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథరక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, కరుణాసాగర గోవింద, గోకులనందన గోవింద, కమలదలాక్ష గోవింద, కామిత బలదాత గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, శ్రిత పరిపాలక గోవింద, ధరణినాయక గోవింద, దినకర తేజ గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద, అడుగడుగు దండాలవాడ ఆపద మొక్కులవాడ గోవింద, ఆనందదాయక గోవింద, గోకులనందన గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త గోవింద, మత్స్యావతార గోవింద, శంఖచక్రధర గోవింద, శాంచగదాధర గోవింద, విరోధి మర్దన గోవింద, గోవింద గోవింద, ఏడు కండ్లవాడ వెంకటరమణ గోవింద, ఆనందరూప గోవింద, విరజాతిరస్త గోవింద, విరోధి మర్దన గోవింద, ముందరగాకండి గోవింద గోవింద, సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, తుంబురు తీర్థ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కాంచనాంబధర గోవింద, గోపాల నిలయ గోవింద, గరుడాగమన గోవింద, గరుడ వాహన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, సప్తగిరీష గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామరక్ష గోవింద, రఘుకుల తిలక గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, పాహిమురారే గోవింద, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద, అడుగడుగు దండాలవాడ ఆపద ముక్కులవాడ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, సహస్రనామ గోవింద, శ్రీనివాస గోవింద, వడ్డీ కాసులోడ గోవింద, వసుదేవతనే గోవింద, బిల్వపత్రార్చిత గోవింద, భిక్షిత సంస్థ గోవింద, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద, అడుగడుగు దండాలవాడ ఆపద ముక్కులవాడ గోవింద.
బ్రహ్మాండ రూప భక్త రక్షక నిత్య కళ్యాణ వీర జనాభ.
శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద దేవి నినాద జయ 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 జయ.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ఆది Indiangods91 నుంచి. తెలుసు కదా రథసప్తమి యొక్క గొప్పతనం. ఇవాళ రథసప్తమి జరుపుకుంటున్నాం, కానీ కేవలం మనుషులే కాకుండా మనిషి చూసే ప్రత్యక్ష దైవాలు సూర్యులు, చంద్రులు. అలాంటి ప్రత్యక్ష దైవమే కాకుండా దైవానికి సైతం కష్టం వస్తే ఉపయోగపడ్డ వ్యక్తి సూర్యుడు. అదేనండి, మన రాముడు సీతమ్మ వారిని అపహరించిన రావణాసురుణ్ణి కొట్టడంలో యుద్ధానికి మధ్యలో పిలిచినప్పుడు తన యొక్క జిత్తులు మారి వేషాలతో రావణుడు సీతమ్మ వారిని హరించానని చెప్పి, సీతమ్మ వారి దగ్గర రావణుడిని వధించానని చెప్పి చెప్పడంతో అసలు బతుకు మీద విరక్తి చెందినవాడై యుద్ధాన్ని కూడా పరిత్యజించదలిచిన వాడైనటువంటి రాముడు నిరాశ నిస్పృహలతో కుంగిపోతే అప్పుడే అగస్త్య మహాముని దగ్గరకు వచ్చి, నైనా నువ్వు ఎంత ఇబ్బంది ఉన్నా కూడా, ఏమైనా కూడా, ఎంత క్షీణంగా కుంగిపోయినా కూడా, ఎంత నువ్వు చాలా చరమాంకంలో ఉన్నా కూడా తిరిగి ఏ విధంగా సూర్యుడు ఈవినింగ్ అదే సాయంత్రం వేళ అస్తమిస్తే మళ్ళీ మరుసటి రోజు ఉదయాన ఉదయిస్తాడు, అలాగే నీకు ఎంత కష్టాలు కమ్మేసినా కూడా, నువ్వు ఎంత కుంగిపోయినా కూడా తిరిగి నువ్వు పడ్డ చోట లేస్తావని చెప్పేసి సప్తాస్వరదమారూఢం ప్రచండం కశ్యపాత్మజం మనకి సూర్యాష్టకం ఎలా ఉందో అలాగే ఆదిత్య హృదయాన్ని బోధించిన తర్వాత రావణాసురుడు ఎన్నిసార్లు కొట్టకపోయినా చావకపోయినా కూడా నువ్వు తిరిగి చనిపోతావనే ఉద్దేశంతో ఎలా వాళ్ళ తమ్ముడి దగ్గర చెప్పించి ఆయువు పట్టు ఎక్కడ తొడలో ఉందని చెప్పి రాముడి చేత కొట్టించబడి రాముణ్ణి నెగ్గించినటువంటి గొప్ప దేవుడు సూర్య భగవానుడు. అంతటి మహామహులకే సాయం చేసిన వాడు మనుషులకు సాయం చేయలేరంటారా? కాబట్టి అంతటి మహోన్నతమైన ఈ రథసప్తమి రోజు స్వామిని కొలవండి. ఆ రథసప్తమి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం రావణం చక్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవదశ్చ సమాగమ్య దష్టుమభ్యాగతరుణం ఉపాగమ్య బ్రవీద్రామో అగస్త్యో భగవాన్ ఋషి రామ రామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం ఏన సర్వావరిన్వత్స సమరే విజయస్సి సమరే విజయస్యసి లక్ష్మీమంతం సముద్యంతం దేవాస నమస్కృతం పూజస్వా వివస్వంతం పుష్కరం భువనేశ్వరం. జై నమో సూర్య నమా దేవాయ నమః.
మోకాలు పెట్టేటప్పుడు కష్టమయ్యేది, కానీ ఈసారి ఏమో అది నొప్పులేం అనిపించట్లేదు. వీళ్ళేమో ఎక్కుతూనే ఉన్నారు ఇంకా. శ్రీవారి Alipiri మెట్ల మార్గంలో లాస్ట్ మెట్ అనమాట ఇది. ఇదిగోండి Family అంతా ఫైనల్గా రీచ్ అయిపోయాం. నేను కూడా జింగ్ జింగ్. Govinda Govinda. Finally friends reach అయ్యాం ఫ్రెండ్స్. జింగ్ జింగ్ ఫ్రెండ్స్.